ఈరోజు వీడియోలో శుక్రవారం వ్లాగ్తో పాటు ఒక మంచి పికిల్ రెసిపీని అయితే వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి విశేషాలతో ఈరోజు మీ ముందుకైతే వచ్చేసానండి. హలో my dear family, అందరూ బాగున్నారా? Welcome to మీ సుధక్క ముచ్చట్లు. ఇది వచ్చేసి శుక్రవారం వీడియో అండి. ఇక శుక్రవారము మాకైతే పని మనిషి మార్నింగ్ రానమ్మా, మీరే చేసుకోండి అని చెప్పింది. ఇక కాబట్టి ఈరోజు బయట పని కూడా నా మీదే పడింది. బయట అంతా కూడా ఈ విధంగా
కళ్ళాపి చల్లి ముగ్గు అయితే పెట్టుకున్నానండి.
పిల్లలిద్దరూ కూడా కాలేజీలకి వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా కామాక్షి దీపాన్ని అయితే పెట్టేసుకున్నానండి. మన వీడియోస్లో మీకు తెలుసు కదా, డైలీ లైఫ్ స్టైలు, అలానే గార్డెనింగ్ వీడియోస్ అని, బ్యూటీ టిప్స్ అని చెప్పి, ఇక మా లైఫ్ స్టైల్ మేము రొటీన్గా ఎలా ఉంటాము అని సింపుల్గా వీడియోస్ అన్ని షేర్ చేస్తూ ఉంటాను. అంతేకాని వీడియోస్ కోసం అని చెప్పి హంగులు హార్బాటాలతో లేనిపోనివి చెప్పి అవి కొనండి ఇవి కొనండి ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో దాదాపుగా రావనే చెప్పాలి. ఈరోజు మీకు తెలుసు కదా, ఈరోజు శుక్రవారము. ఉదయాన్నే పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత, మా వారు డ్యూటీకి అది వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా పూజనైతే చేసేసుకున్నాను. ఇక ఈశాన్య మూలకు పోయిన వారం పెట్టిన నీళ్లను అన్నీ కూడా తులసి చెట్టులో వేసుకోవడానికి అని చెప్పి మార్చేస్తూ ఉన్నాను. అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని ఆ గ్లాస్ని అది కొంచెం తొలిపేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళని నింపి అందులోకి కాస్త పసుపు, కుంకుమ, ఇది చూస్తున్నారా జవ్వాదు పౌడర్ అండి. జవ్వాదు మనకు ఎక్కువ కాస్ట్ ఏమీ కాదు, కానీ ఒక చిటికెడు వాడుకున్నా కూడా దైవ కార్యాలకు అనేది చాలా మంచి వాసన వస్తుంది. అలానే ఒక 5 రూపాయల బిళ్ళ మీకు ఇక్కడ వీడియోలో చూపించడం మర్చిపోయానండి. తర్వాత ఒక పువ్వు అన్నీ కూడా ఒక గ్లాస్లోకి వేసి ఈ విధంగా ఈశాన్యం మూలకైతే పెడుతూ ఉన్నాను. ఈశాన్యానికి అధిపతి ఆ శివయ్య అంటారు కదా, ఇక శివయ్య చిన్న ప్రతిమ కూడా ఉన్నింది. ఇక అదే ప్లేస్లో రెండు కూడా పెట్టేసి ఇక గడపనైతే పూజించుకోవడానికి బయటకైతే వచ్చేసాను. ముందే పసుపు, కుంకుమ, కొంచెం ముగ్గు పిండి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇల్లు అలికేటప్పుడే గడపను మంచినీళ్ళతో ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. అందుకనే ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా కొంచెం నీళ్ళ చల్లేసి కొద్దిగా పసుపు అంతా కూడా రాసేసి కుంకుమ బొట్లు, అదేవిధంగా పసుపు బొట్లు అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత పైన నాలుగు గీతలతో ముగ్గు వేసుకొని రెండు పూలతో అలంకరించుకుంటే చాలు, గడప పూజ అయితే అయిపోతుంది. వీలైనప్పుడు ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఈ విధంగా గడపను ఆరాధించుకోవడం కూడా మనకు చాలా మంచిది.
గడపకు ఇలాగా పసుపు రాయడం వల్ల ఇంట్లోకి పురుగులు అవి రాకుండా ఉంటాయండి. అందుకనే మన పెద్దవాళ్ళు గడపను ప్రతి శుక్రవారము ఈ విధంగా అయితే పసుపు రాసి పూజ అయితే చేసుకునేవాళ్ళు. మనం ఎప్పుడూ కూడా కొత్త రకంగా పూజలను తీసుకొని మన జీవితంలోనికి తెచ్చుకోకూడదండి. మన పెద్దవాళ్ళు మనకు ఏవైతే పూజలు పునస్కారాలు అందించింటారో వాటిని వదులుకోకుండా మనం చేసుకుంటూ ఉండాలి. ఇక కొత్త రకం పోకడలకు పోయి కొత్త రకంగా పూజలు చేయడము ఇలాంటివి ఎప్పుడూ కూడా చేయకూడదు. ఉన్నది వదులుకోకూడదు, లేనిది తెచ్చుకోకూడదు. ఇదేనండి నా పాలసీ అయితే. ఉన్నది మాత్రం ఎప్పుడూ కూడా వదిలిపెట్టకుండా పెద్దలు చెప్పింది, అలానే అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఏదైతే ఆచరిస్తారో ఇక వాటినైతే మన జీవితాల్లోనికి తెచ్చుకొని అవే చేస్తూ ఉంటాను. ఇక నేను చేసుకున్నవే మీకు వీడియోల రూపంలో చూపిస్తూ ఉంటాను. ఎవరికైనా నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అని అంటే ఒక చిన్న లైక్ చేస్తే, మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో అనేది 10 మందికి షేర్ అవుతుంది. ఇప్పుడు గడపకు వేసిన పెయింటింగ్ అంతా కూడా ఇల్లు కట్టేటప్పుడు నేను వేసుకున్నదేనండి. అంతా కూడా నా చేతితోనే ఇక్కడ కానీ దేవుడి మందిరానికి కానీ అంతా కూడా నేను వేసుకున్నాను. అదేవిధంగా పనమ్మాయి రాలేదన్నాను కదా, ఇక ఇంటి ముందు కూడా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఒక బార్డర్ అయితే వేసేసుకున్నాను. 5 చుక్కలతో ముగ్గు అనేది ఈరోజైతే వేసేసుకున్నాను. ఇక శుక్రవారం కదా, కొద్దిగా ముగ్గులో ఎర్రమన్న అయితే ఇలాగా అలంకరించుకుంటూ ఉన్నాను. మేము చిన్నప్పుడైతే ఈ ఎర్రమన్ను ఊర్లోకి పళ్ళ ప్రకారం వచ్చేదండి. ఇప్పుడైతే వస్తుందో లేదో తెలియదు కానీ మేమైతే పల్లెలో లేం కదా. ఇక ఇక్కడైతే మామూలుగా ఈ ఆయుర్వేదం షాప్స్ అవి ఉంటాయి కదా, ఇక అక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే ఉంటున్నాయి. గడప పూజ చేసుకున్నాక అలానే తులసమ్మకు కూడా పూజ చేసేసుకున్నాను. దీనికంటే ముందు ఉదయాన్నే ఏం చేశాననేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక పిల్లలకైతే 7:50కి అంతా క్యారియర్లు అయిపోవాలి. అంటే లంచ్, టిఫిన్ అన్నీ కూడా మా ఇంట్లో 7:30కంతా అయిపోవాలి. ఇక క్యారియర్లు అవి కట్టేసుకొని 7:50కి అయితే పిల్లలు ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక 1 అవర్ తర్వాత మా వారు కూడా బయలుదేరుతారు. ఇక ఈ రోజైతే బుడంకాయ పప్పు చేద్దామని చెప్పి మన చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. నిన్న కోతుల బెడతో కోసేసిన బుడంకాయలన్నీ కూడా మా వారి ఆఫీస్కి అయితే పంపించేశానండి, అక్కడ అందరికీ షేర్ చేసేయమని చెప్పి. ఇక ఎలాగో ఈ కాయ అయితే ఉండింది మనకి ఈరోజు పప్పులోకి, కట్ చేసుకొని వస్తూ ఉన్నాను. ఈరోజు ఈ బుడంకాయతో 2 రెసిపీస్ అయితే చేస్తూ ఉన్నాను. ఒక హాఫ్ అయితే బుడంకాయ పప్పు చేస్తూ ఉన్నాను. ఈ బుడంకాయలు మనకు నార్మల్గా నంద్యాలలో దొరికే బుడంకాయలు ఉంటాయి కదండి ఆరెంజ్ కలర్లో, ఇక అలా అయితే లేవు, ఇవి కాస్త చేదుగానే ఉన్నాయి. ఇంకా బుడంకాయ కోసుకునేడానికి వచ్చినప్పుడు కొద్దిగా తిరగమాతకని చెప్పి కరివేపాకును కూడా కోసుకుంటూ ఉన్నాను. ఫ్రెష్ కరివేపాకు మనము కొంచెమైనా సరే పోపులో వేసుకుంటే వంట అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా ఇంకో కాయ కూడా రెడీ అవుతోంది, చూస్తున్నారు కదా, కొంచెం పచ్చిగా ఉంది. దాని పక్కనే ఒక చిన్న పిందె కూడా ఉంది. ఇంకా అన్నీ కోసుకొని వంట ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఈరోజైతే వంట చెప్పేశాను కదా, అన్నము బుడంకాయ పప్పు. పిల్లలకు ఈరోజు టిఫిన్కి చిత్రాన్నం కావాలన్నారు. సరే అని చెప్పి మసాలా చిత్రాన్నం చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ మన ఛానల్లో మసాలా చిత్రాన్నం పోస్ట్ చేశానండి. ఇక ఫుల్ రెసిపీ అయితే చూపించలేదు మీకు, ఊరికే కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు, అంటే మీ పిల్లలు తినగలిగిన కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎండు కొబ్బరి, అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఉప్పును వేసి ఇవన్నీ కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచి పోపు అయితే పెట్టేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొన్ని పల్లీలు, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముద్ద, కొద్దిగా పసుపు వేసుకొని అన్నిటినీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇక మా ఇంట్లో అయితే మామూలు చిత్రాన్నం కంటే కూడా పిల్లలు ఇలా చేసే చిత్రాన్నాన్ని కొంచెం ఇష్టంగా తింటారు. అందుకనే అప్పుడప్పుడు ఇలా కూడా నేను చిత్రాన్నాన్ని చేస్తూ ఉంటాను. ఇక అవన్నీ వేగిన తర్వాత వండి పెట్టుకున్న అన్నాన్ని కూడా దీంట్లోకి వేసుకోవాలండి. మనం ఈ చిత్రాన్నాన్ని ఇక మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఈరోజైతే ఇక పిల్లలకి వేడి అన్నంతోనే చేస్తూ ఉన్నాను. బాగా కలిపి పెట్టుకొని చివర్లో కొంచెం నిమ్మరసము వేసి బాగా కలిపి రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత చివర్లో కొంచెం ఇలాగ కొత్తిమీర చల్లుకున్నామంటే టేస్టీ టేస్టీ మసాలా చిత్రాన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇక అంతేనండి. తర్వాత ఒక సైడు పప్పు అయితే ఉడుకుతూ ఉంది, బుడంకాయ పప్పు. పప్పు అయిపోయింది. ఇక చివర్లో పోపు పెడుతూ ఉన్నాను. ఇదండి పిల్లలకి ఇవాళ చేసిన నేను వంటలైతే. బయట పూజ అది చేసుకొని వచ్చుకున్న తర్వాత నేనైతే ఈరోజు శుక్రవారం కదా, లలితా సహస్రనామం చదువుదామని చెప్పి ఇలా అయితే కూర్చొని చదువుకుంటూ ఉన్నాను. రోజు అయినా కుదరనప్పుడు శుక్రవారము, పౌర్ణమి, అమావాస్యలు ఇలాంటి పర్వదినాల్లో తప్పకుండా లలితా సహస్రనామం చదివితే చాలా మంచిది. వీలైన వాళ్ళు ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. ఇక చదువుకోవడం కూడా అయిపోయిన తర్వాత ఒకసారి తలంతా ఆరించుకుందామని అదేవిధంగా మీకైతే హాయ్ చెప్తూ ఉన్నాను చూడండి. ఇక్కడ పూజ అయిపోయే వరకు జుట్టుకైతే ముడేసుకున్నానండి. ఇక తర్వాత పూజ అయిపోయిన తర్వాత తల కొంచెం విదిలించుకొని జడైతే వేసేసుకొని వచ్చేసాను. కిచెన్లోకి వెళ్ళి కొంచెంగా అయితే పని చేసుకోవాలండి. మార్నింగు ఒక హాఫ్తోనే చేశాను బుడంకాయ పప్పు అయితే, ఇంకా మిగిలిన హాఫ్ అయితే ఉంది. ఆ హాఫ్ తోటి ఇప్పుడు మీకు టేస్టీ టేస్టీ బుడమావకాయతోనైతే చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. మామిడికాయ ఆవకాయ తర్వాత ఈ బుడమావకాయ అంత రుచిగా ఉంటుంది. ఇక ఎందుకంటే ఆలస్యం, వీడియో చివరి వరకు చూసేయండి.
ఇవాళ శుక్రవారం అని చెప్పి ఇలాగా పసుపు ఆకుపచ్చ కలిసిన చీరనైతే కట్టుకున్నాను. ఇక రోజుకో రంగు చీర అని చెప్పి అసలు ఏంటి అనేది ఇప్పుడైతే మీకు చెప్తున్నాను చూడండి. ఇక నేను కొత్తగా జాబ్లో చేరినప్పుడు అయితే అక్కడ స్టాఫ్ అంతా కూడా సోమవారం అంతా ఒక రంగుకు చీరలు అయితే కట్టుకొని వచ్చేవాళ్ళు. ఇక మరుసటి రోజు ఇంకో రంగు, అందరూ కూడా కలిసికట్టుగా అన్ని రంగులు కట్టుకొని వచ్చేవాళ్ళు. ఏంటా అనేది నాకు స్టార్టింగ్లో అర్థం కాలేదు, కానీ పోను పోను తర్వాత ఒకరోజు అడిగానండి. ఇక అడిగితే అప్పుడైతే వాళ్ళు చెప్పారు, మేమంతా కూడా ఈ విధంగా సోమవారం నీలం రంగు అని, మంగళవారం ఎరుపు రంగు, బుధవారం ఆకుపచ్చ, ఇక గురువారం వచ్చేసేటప్పటికి ఇక తెలుపు రంగు చీరలైతే, శుక్రవారము ఆకుపచ్చ కానీ లేదా ఎరుపు కానీ, శనివారం వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా అయితే రోజుకో రంగు చీరలు అయితే కట్టుకొని వచ్చేవాళ్ళు. ఇక అది విన్న తర్వాత నేను కూడా అదే విధంగా అదే రంగుల్నే నేను కొనడం స్టార్ట్ చేసినాను. ఎందుకంటే మనం ఎక్కడైనా ఒక చోట ఉన్నప్పుడు అందరితో కలిసిమెలిసి ఉండాలి ఇక అనేది నేను అనుకొని, ఇక అప్పటి నుంచి కూడా నేను కూడా అదే విధంగా వాళ్ళలాగానే ఒక్కో రోజు ముందు రోజే అందరూ అనుకుంటారనమాట ఏ శారీస్ కట్టుకొని రావాలి అని చెప్పి. అలా అనుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. చాలా బాగా జరిగిపోయాయండి రోజులైతే. ఇంకా దాదాపు 10 ఏళ్ళు చేశాను జాబు. ఈ మధ్య కొన్ని హెల్త్ ఇష్యూస్తో నేనైతే ఈ విధంగా ఇంట్లో ఉండడం జరిగింది. మీ ముందుకైతే ఇలాగా యూట్యూబ్ ద్వారా, వీడియోస్ ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. సరే, ఇక అదంతా వదిలేసి ఇప్పుడైతే మీకు మన ఇంట్లో పండిన ఈ బుడంకాయతో బుడమావకాయ అనేది చేసి చూపిస్తానని చెప్పాను కదా. ముందైతే లోపలున్న విత్తనాలన్నీ కూడా ఒక స్పూన్ సహాయంతో అంతా తీసేసుకోవాలి. తర్వాత పైన ఉన్న చెక్కును కూడా తీసేసుకోవాలి. ఇవైతే బుడంకాయలు చేదుగానే ఉంటాయంటండి, నాకు తెలీదు. స్టార్టింగ్లో ఫస్ట్ కాసిన కాయ అయితే చేదుందని చెప్పి పడేశాను, నాకు తెలీదు. తర్వాత నేను వీడియోలు అవి సెర్చ్ చేసిన తర్వాత తెలిసింది, ఈ బుడంకాయలు లోపల విత్తనాలు అన్నింట్లో కూడా చేదే ఉంటాయి. మనకు మార్కెట్లో దొరికిన బుడంకాయలు కూడా ఇదే విధంగా చేదుంటాయి అనేది తర్వాత అర్థమైంది. ఇక అప్పటి నుంచి కూడా లోపల చెక్క అంతా తీసేసి ఒకసారి వాష్ చేసుకొని, లోపల విత్తనాలు, సారీ, లోపల విత్తనాలన్నీ తీసేసి పైన చెక్కు తీసేసి ఒకసారి వాష్ చేసిన తర్వాత వంటకైతే వాడుకుంటూ ఉన్నాను. ఇక ఇప్పుడు కూడా లోపల విత్తనాలన్నీ తీసేసాను, పైన చెక్కు తీసేసాను. తీసేసి వీటిని సన్నటి పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగా కట్ చేసుకున్న ఈ బుడంకాయ ముక్కలన్నిటిని కూడా మనము ఊరగాయ కలుపుకోవడానికి కొంచెం పెద్దగా ఉండే బౌల్లోకి వేసేసాను. ముందే నేను ఉప్పు, కారము, ఆవపిండి, అలానే మెంతిపిండి అన్నీ కూడా తీసి పెట్టేసుకున్నాను. ఇక నేను ఇక్కడైతే స్పూన్తో కొలతగా తీసుకుంటున్నానండి అందాజుగా. ఒక పెద్ద కప్పుకైతే ఈ దోసకాయ ముక్కలు అయితే అయి ఉంటాయండి. ఇక పెద్ద కప్పు దోసకాయ ముక్కలకి నేను 2.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేశాను. 5 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేస్తూ ఉన్నాను.
కొద్దిగా పసుపును, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండిని, 2.5 టేబుల్ స్పూన్ అయితే పచ్చి ఆవాలని ఈ విధంగా పొడి చేసుకొని 2.5 టేబుల్ స్పూన్ పిండిని అయితే వేసుకుంటూ ఉన్నాను. అన్నీ వేసిన తర్వాత 2 నిమ్మకాయలు తీసుకుంటూ ఉన్నానండి. ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా అన్నీ ఒక బట్ట పైన ఈ విధంగా మనము ప్రెస్ చేసుకున్నామంటే పైన ఉన్న చేదంతా పోతుంది. కట్ చేసుకొని ఈ ఊరగాయ మిక్స్లోకి కూడా ఆ నిమ్మరసాన్ని పిండుకోవాలి. పిండి అంతా ఒకసారి కలిపి పక్కకు పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలండి. అదే తిరగమాత పెట్టేసుకోవాలి. స్టవ్ని వెలిగించి ఒక చిన్న ప్యాన్ అయితే ఉంచాను. నేను ఇక్కడ బుడ్డల నూనె అయితే తీసుకుంటూ ఉన్నాను. పల్లి నూనె అంటారు కదా, ఇంకా అదైతే తీసుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ కూడా పచ్చళ్ళకి ఈ నువ్వుల నూనె కానీ లేదా పల్లి నూనె కానీ ఈ రెండు వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటాయి. నూనె బాగా కాగిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఇక్కడైతే నేను ఇంగువని తీసుకుంటూ ఉన్నాను. ఇక ఈ బుడమావకాయకి వెల్లుల్లిపాయతో పోపు అయితే ఏమీ బాగుండదండి. మాకైతే ఇలాగా ఇంగువ వేసి తిరుమాత పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. ఇక అన్నీ కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేస్తున్నాను. మిగిలింది ఆ వేడికే బాగా వేగిపోతాయి. ఇక అదంతా కూడా బాగా చల్లారిన తర్వాత మనము ముందుగానే కలిపి పెట్టుకున్న ముక్కల పచ్చడిలో అయితే ఇవి అయితే నూనెను యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం నూనెను ఎక్కువగానే కాచి పెట్టుకున్నాను, ఎందుకంటే నేను వేరే పికిల్కి కూడా ఈ నూనె తిరగమాత అయితే పెట్టుకోవాలి. అందుకే కొంచెం నూనెను ఇప్పుడే ఎక్కువగా పోసుకొని కాచి పెట్టుకున్నాను. ఇక కావాల్సినంతగా ఈ పచ్చడిలో పోసుకొని బాగా కలిపేసి మనకు గాజు సీసాల్లో తీసి పెట్టుకున్నామంటే ఒక నెల వరకు కూడా ఈ పచ్చడి అయితే ఎంతో బాగుంటుందండి. కావాల్సినంత ఒక చిన్న కప్పుకు తీసేసి మిగిలినది ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి కూడా. మనకు మామిడికాయ పచ్చడి తర్వాత ఈ పచ్చడి అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఒక చిన్న బౌల్కి అయితే రోజు వాడుకోవడానికి, ఇంకా మిగిలిందైతే ఇలాగా గాజు సీసాకైతే ఎత్తి పెట్టేస్తున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ చిన్న కప్పుదైతే బయటే పెట్టేస్తాను. చూసారా ఎంత బాగుందో పచ్చడి, చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా, ఇంకా అంతే రుచిగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో కూడా బుడంకాయ ఉన్నప్పుడు ఒకసారి నేను చెప్పినట్లు కూడా ఈ పచ్చడి తయారు చేయండి. మాకు ఇది ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో వడ్డిస్తూ ఉంటారండి, ఉడకూరగాయ అని చెప్పి ఇదొకటి, అలానే టమాటో కూడా ఉడుకూరగాయ, బిసిపిడికాయ అని చెప్పి అదొకటి. పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి మాకు ఈ రెండు పచ్చళ్ళు ఎక్కువగా పెడతారు, చాలా బాగుంటాయి అవి. ఈసారి అయితే మామిడికాయ పచ్చడి మన ఇంట్లో ఆచారకాయలతో కొద్దిగా తెచ్చి పెట్టాను. అవేమో పుల్లగా ఉన్నాయి, అందుకనే పిల్లలు కూడా సరిగ్గా అంత ఇష్టంగా తినలేదు. ఈరోజు నాకు ఈ బుడంకాయని చూస్తూనే వెంటనే ఫస్ట్ పికిల్ అయితే పెట్టేద్దాము, ఎలాగో ఆ పచ్చడి ప్లేస్లో ఇదైతే వేసుకున్న రెండు ముక్కలు వేడివేడి అన్నంలో కానీ చపాతీకి కానీ వేసుకొని తింటారు అని చెప్పి తయారైతే చేశాను.
టేస్టు ఎలా కుదిరింది అనేది కొంచెం ఒకరోజు ఊరిన తర్వాత రేపైతే తిని మీకు చెప్తాను. డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక మీకు ఇలా వీడియో చేస్తూ ఉన్నాను. నా ట్రైపాడ్ అయితే స్క్రూ అనేది ఎందుకో లూజ్ అయిపోయి ఇలా అయితే పడిపోతూ ఉంది. ఇక వీడియో ఎలానో చేసేసాను ఆ చట్నీది. కానీ ఇక ముందు ముందు అయితే ఈ ట్రైపాడ్ అయితే మనకు యూజ్ అయ్యేటట్లు లేదు చూస్తూ ఉంటే. ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు. నెక్స్ట్ వీడియోస్ ఎలా తీయాలి అనేది కూడా నాకేం తోచుబాటు అవ్వట్లేదు. ఈ రోజుకైతే ఏదో తిప్పలు పడి మీకైతే వీడియోనైతే షేర్ చేశాను. రేపటి నుంచి చూడాలి నా తిప్పలు, ఈ ట్రైపాడ్ లేదు కదా. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను.